తల్లిదండ్రులు మిమ్మల్ని బ్రెయిన్ వాష్ చేస్తారు. మీరు వెళ్ళి ఆ ఇంట్లో వండి పెట్టకపోతే వచ్చేటువంటి నష్టం ఏమీ లేదు. ఫస్ట్ మీరు చదువుకోవాలా. మీరు ఎలా చదువుకోవాలంటే, ఈరోజు ఈనాడు పేపర్లో ఒకటి ఆర్టికల్ రాశాడు. ఆ అమ్మాయి చదువుకోవడానికి సహకరించినాడు. సహకరించి ఆ అమ్మాయి ఈరోజు అదే స్టేషన్కే ఎస్ఐగా వెళ్ళింది. తన కానిస్టేబుల్ అక్కడ లెక్చరర్గా పనిచేసి జాబ్ తెచ్చుకున్నటువంటి వ్యక్తి కానిస్టేబుల్ అదే స్టేషన్కి.
అలవాట్లు అంటే ఏమని చెప్పారు సారు? మంచి అలవాట్లు ఏంటివి? ఏంటేంటివి చెప్పారు? మంచిది ఫుడ్. నెక్స్ట్, నెక్స్ట్ కుంటి సాకులు అంటారు కదా, కుంటి సాకులు చెప్పడం కదా. మరి మీకు అందరికీ స్ట్రెస్ ఉందా? స్ట్రెస్ అంటే ఏంటి తెలుసా? ఒత్తిడి ఉందా? మీకు ఎవ్వరికీ లేదు. మీకు ఎవ్వరికీ ఆ స్ట్రెస్ లేదు. ఉందా? లాస్ట్లో బాగా హ్యాపీగా ఉన్నారు. స్ట్రెస్ ఉన్న వాళ్ళు ఎలా ఉంటారంటే, ఆ ముఖంలో ఆందోళన కనిపిస్తూ ఉంటుంది, ఎగ్జామ్స్ వస్తున్నాయనే భయం కనిపిస్తూ ఉంటుంది. మనకు ఆ దిగులు, చింత, చీకు చింత ఏమీ లేవు.
To deliver his speech.
Okay, good evening all of you. Sound రావట్లే. Good evening all of you. Okay, ఒక 15 మినిట్స్ ఇవ్వండి టైం. ఇస్తారా? 15 మినిట్స్ ఎవ్వరు మాట్లాడకూడదు, నేనే మాట్లాడతా. Okay okay.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.